మంచు ఫ్యామిలీలో విషయానుసారం ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. మోహన్ బాబు గారు చట్టసభల్లో రాజ్యసభ సభ్యునిగా ఉండి అనేక సినిమాల్లో ఆయన యొక్క జీవితం ప్రారంభించి మంచి ఉన్నత పేరు ప్రకా ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి. నెక్స్ట్ ఒక పెద్ద విద్యా సంస్థ శ్రీ విద్యా నికేతన్ అధినేత. ఇలాంటి వారు నిన్న చూసిన విధానం చాలా అసభ్యకరంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ గారు, నంద శ్రీ నందమూరి తారక రామారావు గారు అరుదైన అవకాశం ఓ బ్రదర్గా అప్పటికి ఒక ఎస్పీకి కొట్టినా కూడా గౌరవించి ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. ఇచ్చి చట్టసభల్లో మాట్లాడే అవకాశాన్ని ఇచ్చారు. అలాంటి వ్యక్తి మీడియా ప్రతినిధులపై దాడి చేయడం అనేది చాలా అమానుష్యం. మీడియా అనేది స్వతంత్రం గల ఒక సంస్థలు. పాపం ఆయన మీడియాలో ఉన్న ఆయన ఆయనకి చాలా దారుణంగా కొట్టడం ఖండించవలసిన విషయం. ఇంకొకటి, మీకు ఇష్టం లేకపోతే ఇంట్లో కూర్చొని మీ తాలూకా సంప్రదింపులు చేయాలి కానీ పబ్లిక్లోకి వచ్చి పబ్లిక్లో నలుగురు ముందు మీడియా మిత్రులను కొట్టడం అనేది చాలా తప్పు. చాలా చాలా తప్పు చేశారు మోహన్ బాబు గారు. నేను ఒక జాతీయ వినియోగదారుల ఫోరం ప్రధాన కార్యదర్శిగా మీకు మీరు చేసే చర్యను ఖండిస్తున్నాను. ఇది చాలా తప్పండి. ఇది ఇలాంటి విధానం మంచిది కాదు. ఎందుకంటే మీరు సినిమాల్లో చూపించేది ఏంటి? మార్గదర్శకాలు. ఎంతోమంది మీ సినిమాలు చూసి వాళ్ళు మారి జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. అలాంటిది మిమ్మల్ని చూసి ఇప్పుడు మీరు సినిమా అనుకున్నారో ఏమో నాకు తెలియదు, కానీ అసలు నిజ జీవితంలో సినిమా చూపించారు మీరు. అది చాలా తప్పుగా మాకు అనిపిస్తుంది. మిమ్మల్ని తప్పు పట్టడం అనేది ఎప్పుడూ అనిపించలేదు, కానీ మీడియా మిత్రుల మీద ఎంతమంది నాయకులు ఎంతోమంది చూసాం, కానీ ఇంత దారుణాది దారుణంగా మీ కుటుంబ సమస్య కోసం మీడియా మిత్రులని మీద దాడి చేయడం అనేది చాలా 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 బాధాకర బాధాకరమైన విషయం. అది చాలా బాధ అనిపిస్తుంది. మీడియా మిత్రులు పాపం రాత్రి పగలు కనుక సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు వారి యొక్క వారి కుటుంబాలను కూడా వదిలేసి మీ యొక్క ప్రచారాల కోసం ఎక్కడ ఎవరు వెళ్ళి ఇప్పుడు వాళ్ళు మీడియా మిత్రులు మీరు మీ స్థాయిని అన్నింటినీ మంచి చెడు ఏదైనా మీ మంచితనాన్ని వాళ్ళు ప్రచురిస్తారు, మీ చెడుని విమర్శిస్తారు. మీకు కావలసిన విధంగా ఈరోజు మీరు ఒక పెద్ద హీరోగా అయ్యారంటే గతంలో చాలా మంది మీడియా మిత్రులు రాయటం వలనే. అలాగే మీ విద్యానికేతన్లో ఎన్నో సమస్యలు ప్రజలు ఫేస్ చేసి కంప్లైంట్ ఇచ్చినా ఎప్పుడూ మీడియా మీ వరకు రోడ్డు మీద పెట్టలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని రోడ్డు మీద పెట్టలేదు. మీ ఇంట్లో మీ కుటుంబంలో జరిగే విషయాలు మాత్రమే, అది కూడా మీ బిడ్డలు చెప్పిన విధానాన్ని వాళ్ళు ప్రజలకి తెలియపరిచారు. ఒక క్యూరియాసిటీ ప్రజల్లో ఎక్కువగా ఉంటుంది, అలా అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ క్యూరియాసిటీ మీద ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీడియా అంటే ప్రతి ఒక్కరి జీవితం మంచి చెడు అన్నీ ప్రచారం చేయడం అది సహజం. ఎందుకంటే అవి స్వతంత్ర సంస్థలు, వాళ్ళ మీద ఎవరికి అధికారం చెలాయించే హక్కు ఉండదు. ఎవరో శత్రుత్వం ఉంటే దొడ్డిదారిన వారికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తారేమో కానీ ప్రత్యక్షంగా మీలాగా ఇలాగ దౌర్జన్యంగా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ మైకులతోటే వాళ్ళని దాడి చేయడం అనేది దారుణాది దారుణం. చాలా చాలా బాధాకరమైన అనిపిస్తుంది. మీడియా మిత్రులు అనే వాళ్ళందరూ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇలాగా రిచ్గా రిచ్ పర్సన్స్ కాదు. అలాంటి వారిని అహర్నిశలా రాత్రి పగలు మీడియా మిత్రులు మీ యొక్క అభివృద్ధిని మీ యొక్క దీనిని వాళ్ళు ప్రచురిస్తూ ఉంటారు. మీరు ఎదిగారంటే కారణం మీడియాయే. మీడియా లేకపోతే ఈరోజు ఎవరి ఎదుగుదల ఉండదు. మీరు చేము చిటుక్కుమంటే తెలియపరిచేది ఒక్క మీడియాయే, ప్రజలకు తెలుస్తుంది. ఆ మోహన్ బాబు అంతవాడు ఇంతవాడు అని తెలియపరిచే మీడియా మీద చేయి చేసుకోవడం అనేది దారుణాది దారుణం. అయినా మీరు చట్టసభల్లో పనిచేసిన వ్యక్తి, వయసు డెబ్భై సంవత్సరాల దగ్గర ఉంటుందేమో మీకు, ఇంత సంస్కారహీనంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణం. మీ కుటుంబ సమస్యలు మీరు తీర్చుకోండి, రోడ్డు మీదకి తెచ్చుకోకుండా ఉండండి. ఈ వయసులో కొడుకులకి ఇబ్బంది పెట్టడం ఎందుకు? వాళ్ళు ఏదో అంటే వాళ్ళు చేయండి, మీకు ఇష్టం లేకపోతే పక్కన ఉండండి. ఇంకా మీ మీ పని అయిపోయింది. ఇంకా మీరు తగులు పిల్లలతో గొడవలు పడే వయసు కాదు మీది.
నెక్స్ట్ సమస్య ఉంటే సర్దుకుపోవాలి తప్పించి రోడ్డు మీద తెచ్చుకునే పరిస్థితి కాదు. ఇంత స్థాయి సంపాదించుకున్నారు, ఒక్క నిమిషంలో ఒక పది నిమిషాల్లో మీ తాలూకా స్థాయి అంతా దిగజారిపోయిన పరిస్థితికి తెచ్చుకున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అది మీ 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 యొక్క భావన. కానీ మీ బిడ్డలు బాధపడితే ఆ బాధ మీకే ఉంటుంది, తండ్రిగా తల్లిగా ఆ తల్లికి ఉంటుంది. కనుక ఇది నా చాలా చాలా దారుణాది దారుణం. ఇది ఎలాంటి దారుణాలకి ఇంకెప్పుడు చేయకూడదు. అలాగే మీరు ఆరోగ్యంగా ఏదో ఇబ్బంది పడుతున్నారు, కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారని తెలుస్తూ ఉంది. అలాగే అది కూడా మళ్ళీ మీడియాయే తెలియపరుస్తుంది. దయచేసి మీ ఆరోగ్యం బాగు చేసుకొని మీడియా మిత్రులకు క్షమాపణ చెప్పవలసిందే, బహిరంగంగా క్షమాపణ చెప్పవలసిందే. అది మీరు చేసినది చాలా దారుణాది దారుణం. కోపం అందరికీ వస్తుంది, మీడియా చేసే పనులు చాలా, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పడంలో తప్పులేదు. అది మీ మీ వల్ల మీరు చేసుకున్నది. మీరు ఇంటి నుంచి బయటికి రాకూడదు. ఇంటి తెచ్చి ఇంటికి గెలిచి రచ్చగెలిచాలనుకుంటారు అందరూని. మరి మీ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో ఎవరికి తెలియదు కాబట్టి అది మీ మీ కుటుంబం వలన మీరు చేసే ప్రవర్తన తీరు వల్ల అది జరిగి ఉంటుంది. దయచేసి గమనిస్తారని, ఇలాంటి సమస్య రాకుండా చూడాలని, చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ మీడియా మిత్రులతో ఐకమత్యంగా ఉండాల్సింది పోయి ఇంత దారుణంగా ప్రవర్తించడం అనేది మాత్రం చాలా బాధాకరంగా ఉంటుంది. దయచేసి మనం ఎంత స్థాయిలో ఉన్నా దిగజారిపోకూడదనేది ఒక భావన. అది దయచేసి మీరు మీకు కింద చాలా తక్కువ స్థాయి నుంచి పైకి వచ్చారని అందరికీ మీరు చెప్తూ ఉంటారు. చాలా గర్వంగా ఉంటుంది అలాంటి విషయాలు చెప్పుకున్నప్పుడు, మీ గురించి తెలుసుకునేటప్పుడు. కానీ ఇలా ప్రవర్తించడం అనేది మాత్రం ఎన్ని కష్టాలు వచ్చినా ఒదిగేవాడే మనిషి అంటారు. ఎదిగే కొలిది ఒదిగి ఉండాలి. కుటుంబంలో సమస్య వస్తే కుటుంబం గేటు దాటనివ్వకుండా చూసుకోవాలి. ఇంత పెద్ద సంస్థని మెయింటైన్ చేస్తూ ఇంత పెద్ద సినిమాల్లో ఎన్నో కథల్లో మీరు ఎంతో మందికి గైడ్ చేశారు. భార్య పిల్లలు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, కుటుంబం ఎలా ఉండాలి, కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, ఇలా ఎన్నో మీరు తెలియజేస్తే మిమ్మల్ని అనుసరించి మార్గ మార్గదర్శనం అయి తీసుకున్న ప్రజలకి మీరు ఎలాంటి ఒక ఇది ఇవ్వడం, సందేహం ఇవ్వడం బాగోలేదు. కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా మీరు మీడియా సోదరులకి క్షమాపణ చెప్పి వారిని ఎప్పుడూ మన కుటుంబ సభ్యులుగానే కలుపుకోవాలి. అలాంటి వారిని ఇబ్బంది పెట్టడం చాలా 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 ఇబ్బందికరం అనిపిస్తుంది, చాలా బాధ కూడా అనిపిస్తుంది. దయచేసి మీరు నిర్ణయం సరైనది తీసుకోండి. Thank you, thank you.